హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఉసిరికాయల సీజన్ వచ్చేసింది కదండి. ఈ వీడియోలో నేను ఉసిరి ఊరగాయను చూపిస్తాను. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఉసిరికాయలను అయితే శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని ఆ తర్వాత ఒక 2 దాకా ఘాట్లు పెట్టుకోవాలి ప్రతి కాయకి కూడా. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల పచ్చడి మగ్గిన తర్వాత చాలా రుచిగా ఉంటుంది. లోపలి వరకు ఉప్పు కారం పట్టుకుంటుంది ముక్క. పచ్చడి కోసం అయితే కాయలు మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజు ఎంచుకుంటే బాగుంటుంది. నేను అరకిలో దాకా ఉసిరికాయల్ని పచ్చడి కోసం తీసుకున్నాను. దానికోసం తగినట్లు మెజర్మెంట్స్ చెప్తున్నాను. ముందుగా అయితే ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ దాకా మెంతుల్ని వేసి దోరగా వేయించుకోవాలి. మెంతులతో పాటుగా 2 టేబుల్ స్పూన్ల దాకా ఆవాల్ని కూడా వేసి మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకొని వేయించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుతూనే వేయించుకోవాలి. అప్పుడే ఆవాలు లోపలి వరకు వేగుతాయి. ఇవైతే పూర్తిగా వేగిపోయాయి. మెంతులు కూడా కాస్త రంగు మారాయి, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఇందులోకి 1 కప్పు దాకా పల్లి నూనెను తీసుకోండి. ఊరగాయల కోసం పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ చాలా రుచిగా ఉంటుంది. నేనైతే తక్కువ క్వాంటిటీతో పచ్చడి చేస్తున్నాను కాబట్టి కోల్డ్ ప్రెస్ ఆయిల్ని వాడుతున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనము తడి లేకుండా ఆరబెట్టుకున్న ఘాట్లు పెట్టినటువంటి ఉసిరికాయలన్నింటినీ కూడా పెనంలోకి వేసుకోవాలి. ఈ ఉసిరికాయల్ని అంచులు నునుపుగా ఉన్నటువంటి గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. వీటిని హై ఫ్లేమ్ మీదే కరెక్ట్గా 5 నిమిషాల పాటు మగ్గించుకోవాల్సి ఉంటుంది. వీటిని అయితే మూత పెట్టి కూడా మగ్గించుకోవచ్చు, లేదా కంటిన్యూస్గా కలుపుతూ మగ్గించుకోండి. మూత పెట్టినట్లయితే మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే పచ్చడికి సరిపడినంత ఆయిల్ని మాత్రమే తీసుకున్నాను. ఒకవేళ మనం డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ తీసుకుంటే ఉసిరికాయలు మగ్గేటప్పుడు అందులోని పులుపు రుచి అనేది నూనెలోకి వచ్చేస్తుంది. మనం ఎక్స్ట్రా ఆయిల్ని తీసుకుంటే కనుక ఉసిరికాయలలో ఉన్న పులుపు అంతా కూడా నూనెలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు పచ్చడి రుచిగా ఉండదు. 5 నిమిషాల తర్వాత ఇవి కాస్త రంగు మారుతాయి. ఈ టైంలో మనం వీటిని నూనెలో నుండి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఊరగాయ తాలింపు కోసం అదే ప్యాన్లోనే ఆయిల్లోకి 1 టీ స్పూన్ దాకా ఆవాల్ని తీసుకోవాలి. 4 దాకా ఎండుమిర్చి ముక్కల్ని కూడా వేసుకోండి. మంచి రుచి ఇంకా సువాసన కోసం పావు టీ స్పూన్ దాకా ఇంగువను యాడ్ చేసుకోవాలి. ఇందులోకి అర టీ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకోండి.
మీకు నచ్చినట్లయితే పోపులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. వీటన్నింటినీ ఓసారి కలిపి స్టవ్ పై నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఆవాలు మెంతులు మిశ్రమాన్ని బాగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీంతో పాటుగా 3 టేబుల్ స్పూన్ల కంటే కొంచెం తక్కువ కల్లుప్పును యాడ్ చేసుకోండి. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఎండుకారం పొడిని కూడా వేసుకోండి. వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. వీటిని వేరువేరుగా ఊరగాయలో యాడ్ చేయడం వల్ల సరిగ్గా కలవకపోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే గనక పొడి అంతా కూడా ఈవెన్గా ఊరగాయకి పడుతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు అయితే పూర్తిగా చల్లారాయి. ఆ తర్వాత మాత్రమే మనం ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఆవ మిశ్రమాన్ని అంతటినీ కలుపుకోవాలి. ఇదంతా కూడా ముక్కలన్నింటికి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలింపును పూర్తిగా చల్లారనిచ్చి ఈ పచ్చడి మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. మీరు ఊరగాయ కోసం ఏదైనా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలనుకున్నప్పుడు ముందుగా మిక్సీ జార్లో కాస్తంత బియ్యాన్ని గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత శుభ్రంగా కడిగి ఎటువంటి వంట వాసనలు ఉండకుండా చూసుకుంటే కనుక పచ్చళ్ళు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. ఈ పచ్చడి మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకున్నాము. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు నిమ్మరసం బదులుగా చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ దాన్ని వేసుకోవాలంటే కనుక మీరు ఆయిల్ని తాలింపు కోసం వేడి చేసుకుంటారు కదా, అప్పుడే చింతపండు రసాన్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని కూడా ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని అంతటినీ కూడా ఒక లోతుగా ఉండే కంటైనర్లోకి వేసుకోండి. 3 రోజుల తర్వాత ఒకసారి మీరు పచ్చడి మూత తీసి చూసుకుంటే కనుక ఈ విధంగా ఆయిల్ అంతా కూడా పైకి తేరుకొని ఉంటుంది. దీన్ని అంతటిని కూడా మళ్ళీ ఒకసారి వెడల్పాటి బౌల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మీరు రుచులన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. మీరు మీ రుచికి తగినట్లుగా టేస్ట్లు అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా త్వరగా అయిపోయే ఉసిరికాయ ఊరగాయ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.